పెట్టిర్రు, ఎప్పుడు ఖరాబ్ అయింది? కొత్తది ఏడుంది? పని చేస్తుందా?
వాచ్మెన్తో కూడా మాట్లాడాలి. వాచ్మెన్ ఈ అమ్మ ఉంది కదా. సో సీసీ కెమెరాలో పని చేయట్లేదు.
ఎట్లా అంటే వీడియో.
ఓకే ఓకే.
పైగా వాటి మీద డేట్లు కూడా రాసుకున్నారు. థమ్స్ అప్ బాటిల్.
అన్ని చాక్లెట్స్.
అన్ని చాక్లెట్స్.
సార్, మీరు
ఆ డబ్బా పుల్లలో పుల్ల మీద కూడా డేట్ రాసుకున్నారంట.
ఎందుకు?
ఫ్యాన్ కాదా?
వాళ్ళు రానని పర్మిషన్ తీసుకున్నామని శ్రావ్యతోని వాళ్ళతో చెప్పించారు. అయితే డిన్నర్ పని ప్లేట్స్ ఇట్లా ఇంకా కిందికి వస్తలేరు వీళ్ళు అనేసి వాళ్ళు ప్రవళిక అనే అమ్మాయి వచ్చింది.
కొంచెం బ్యాక్.
ప్రవళిక శ్రావ్య వస్తాక డోర్ లాక్ చేసుకురంట. ఆ అమ్మాయి కిటికీలంగా చూసి ఇట్లా సూసైడ్ చేసుకుని కిందికి వెళ్ళి చెప్తే ట్యూషన్ టీచర్ ఉండి వాళ్ళు ఎందుకు అట్లా చేసుకుంటారు, చేసుకోరు అనేసి పైకి వచ్చారు మేడం. ఆ పిల్లలు ఆ ట్యూషన్ టీచర్ కలిసి ఈవెన్ టీచర్ అయితే మన ప్రవళిక పిల్లలు
Pravalika seventh class.
Seventh.
కూడా వచ్చిన స్టేట్మెంట్.
అయితే కట్ చేసి కింది నుంచి
కాదు, ఇంకా rest of the 10th class అమ్మాయిలు కదా?
కలవలేదు. Ninth class.
Sujatha చెప్పింది, ఇప్పుడు మాట్లాడింది.
ఇంకా కట్ చేసి లోపు బాబాయ్ అనే అమ్మాయి కళ్ళు కొంచెం తెరిచినట్టు అనిపిస్తే ఈ ట్యూషన్ టీచర్ అక్కడ ఉన్న అమ్మమ్మ అనే ఒక అమ్మాయి వాళ్ళు అక్కడ ఉంటారంట మేడం. ఇక కాళ్ళు చేతులు నడిచి ఈలోపు స్పోర్ట్స్ వాళ్ళు వచ్చి అమ్మాయిని 103 కాల్ చేసి తీసుకెళ్లారు. ఈ పిల్లల్ని టైం అయింది అనేసి మీరు వెళ్ళి
తీసుకెళ్లారట.
పిల్లల్ని పడుకోమని చెప్పారు.
వార్డెన్ ఉందా?
వార్డెన్ లేదని ఏం చెప్పలేదు మేడం. వార్డెన్ వచ్చామని
వాళ్ళు చెప్పరు, మీరు అడగండి.
మీరు సఖీ నుంచి ఎప్పుడు వచ్చారు ఈ ఇష్యూలో?
మాకు యాక్చువల్ గా మార్నింగ్ పోలీస్ వాళ్ళు ఫోన్ చేశారు మేడం.
పోలీస్ వాళ్ళు చెప్పారు.
సండే.
సండే రోజు మార్నింగ్.
అదే సండే అంటే మొన్న.
మార్నింగ్.
నైట్ జరిగింది, వీళ్ళు పొద్దున్న వచ్చారు.
సాటర్డే నైట్ జరిగింది, సండే మార్నింగ్.
మార్నింగ్ ఫోన్ చేసి రండి మేడం అంటే సరే, అప్పటికే నేను వెళ్ళ చూసిన.
మేడం, ఇప్పుడు
యాక్చువల్ వద్దామని మేము అనుకుంటూనే ఉన్నాము. ఈ లోపల వాళ్ళు ఫోన్ చేశారు. సరే అని ఇంకా వెంటనే వచ్చినాం.
వచ్చినాక మీరు చూసిన
మేము చూసింది అదే, పిల్లలతో మేము మాట్లాడాం మేడం. యాక్చువల్ గా ఈ ప్రవళిక అనే అమ్మాయి, ప్రీతి, ఇంకొక అమ్మాయి, ముగ్గురితో మాట్లాడితే వాళ్ళు చెప్పిండ్రు ఏమంటే ఇద్దరు అమ్మాయిలకి చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉందని, తర్వాత వాళ్ళిద్దరికి, వైష్ణవికి.
వాళ్ళిద్దరికి, భవ్యకి వైష్ణవికి.
అయితే ఇది వేరే వాళ్ళని కూడా చేయమని, అంటే ప్రవళిక అనే అమ్మాయిని అంటే ఎక్స్పోజ్ చేయండి, చూపించండి, మీ బాడీలో పార్ట్స్ చూపించండి అది అని చెప్పమని అన్నారట. అంటే ఆ అమ్మాయి నేను చూపించాను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని. అయితే వేరే అమ్మాయి చూపిస్తుంది చూడు అన్నారు. వేరే అమ్మాయి ఎవరంటే అమ్మాయిని పిలిస్తే అమ్మాయి రాలేదు. పింక్ డ్రెస్ అమ్మాయి, పింక్ డ్రెస్ అమ్మాయి అని చెప్పి. తర్వాత
ఇది ఎప్పుడు జరిగిందో ఏమన్నా చెప్పిందా?
అది అది చాలా రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది అని చెప్పింది అమ్మాయి.
ఏదో 10 days before అని ఒకటి అంటున్నారా?
అయితే దాని మీద మేము మాట్లాడుకున్నాము. అయితే ఇది మేమే మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని ఇంకా ఎవరు వేరే ఇద్దరు అమ్మాయిలు, అర్షిత ఇంకొక అమ్మాయి కలిసి పీటీ టీచర్ చెప్పారు. పీటీ టీచర్ చెప్తే పీటీ టీచరు ఆమె వాళ్ళు స్కూల్లో కూడా మాట్లాడింది వాళ్ళతో అని.
మీరు కూడా రండి. కౌన్సిలింగ్ ఇచ్చారా?
అయితే స్కూల్లో మాట్లాడితే స్కూల్లో ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసిండ్రు అని అన్నారు. కంప్లైంట్
స్కూల్లో ఈ ఇద్దరు అమ్మాయిని పిలిచి మాట్లాడారు
అప్పుడు మన వార్డెన్ గారికి చెప్తే వార్డెన్ గారు వచ్చారట. వచ్చి వాళ్ళు ఆల్రెడీ టీచర్ వాళ్ళు స్కూల్లో మాట్లాడారట. తర్వాత వార్డెన్ వచ్చిన తర్వాత అలాంటి పిల్లలు కాదు వాళ్ళు, అంటే అమ్మాయి చెప్పిన స్టేట్మెంట్ ఇది, అలాంటి పిల్లలు కాదు వాళ్ళు, చిన్నప్పటి నుంచి అంటే థర్డ్ క్లాస్ నుంచి ఉంటున్నారు అంటే సరే అని చెప్పేసి అమ్మాయిలను తీసుకొని వచ్చిందంట. వచ్చి నేను మాట్లాడతా వాళ్ళతోని, ఇంకా వాళ్ళు బాధపడుతూ అట్లా ఏడుస్తూ ఉంటే, అమ్మ వద్దు, నేను మిమ్మల్ని చదివిస్తాను, అవసరమైతే నా పిల్లలతో పాటు మిమ్మల్ని ఉంచి చదివిస్తాను, మీరు ఏమి అది కాకండి అని చెప్పింది వాడని చెప్పిందని పిల్లలు చెప్పారు ఇన్ఫర్మేషన్ అది.
అని వార్డెన్ చెప్పి. అదే మనకు వచ్చిన స్టేట్మెంట్.
అండ్ మనకు తెలిసింది ఇక్కడ వార్డెన్ నైట్ టైం ఎవరు ఉండరు, నైట్ టైం ఎవరు ఉండట్లేదు.
నైట్ ఉండదు, నైట్ ఓన్లీ వాచ్మెన్ ఒకతే ఉంటది, వాచ్మెన్ ఒకతే నైట్ ఉంటదంట.
వాచ్మెన్ అమ్మ మహిళ
అది పెద్ద మనిషి అక్కడే ఉన్నది.
ఎవరు?
వంట
మాట్లాడదాం, మాట్లాడదాం, ఆమెతో కూడా మాట్లాడదాం.
చాలా ఓల్డ్ పర్సన్
ఒక అమ్మమ్మ మాత్రం ఇక్కడ ఉంటుంది.
అమ్మమ్మ ఉంటది
కీర్తి కూడా తన దగ్గర.
మేడము.
హైదరాబాద్ వెళ్ళేస్తూ ఉంటుంది.
అప్ అండ్ డౌన్ అంటే 2 రోజులకు ఒకసారి వస్తుంది. శైలజ,
శైలజారెడ్డి
లేదు శైలజ
ఏ కమ్యూనిటీ?
రమ్మన్నా.
ఎస్సీయా? షోరా?
మాట్లాడండి.
చేయమని.
Part time work.
ఏ టైంకి అన్నం పెట్టారు? అప్పుడు అమ్మాయిలు ఉన్నారా?
భవ్యశ్రీ వచ్చిందా? భోజనం పట్టుకుందా?
అన్నం పట్టుకున్నారు కానీ తినలేదు.
వార్డెన్ పేరు ఎక్కడ?
కుక్ పేరు?
ఏం కూర?
అమ్మాయి మీరు తీసుకురండి అని చెప్పింది పిల్లలు చెప్పారు.
ఎప్పుడు రోజు రాదు, రోజు వస్తారా?
కానీ ఏమో చెప్పింది భవ్యశ్రీ అన్నం తీసుకుంది.
ఇక్కడ ఇంకెవరు ఉంటారు నైట్ టైం వీళ్ళ పిల్లలతో?
వాచ్మెన్
అమ్మాయి ఉంటుంది.
వాచ్మెన్ పేరేంటమ్మా?
ఇది ఇక్కడంతా ఓపెన్ ఉంది కదా, మగ పిల్లలు వచ్చినా ఏమొచ్చినా ఏం అడ్డం ఉంది ఇక్కడ?
తాళం వేస్తుంది మేడం గేటుకు.
ఏడ ఉంది తాళం? ఏడుంది గేటు?
మెట్లు ఫోర్త్ ఫ్లోర్ ఎంటర్ అవుతుంటుంది.
ఎవరు వేస్తారు తాళం?
బీసీ వాచ్మెన్ అయినా వేస్తుంది, ఇద్దరు ఎవరైనా.
ఏ టైంకి వేస్తారు?
వాళ్ళిద్దరు.
ట్యూషన్ మేడం వెళ్ళిపోయిన తర్వాత వేస్తుంది.
ఏ టైం?
10 అవుతుంది మేడం
ఏ 10?
నైట్.
ఓకే, ఇప్పుడు ఇద్దరు ఆ రోజు చనిపోయిన రోజు ఇద్దరు భోజనం అయితే పెట్టించుకున్నారు నీ దగ్గర.
పెట్టించుకున్నారు కానీ ఇద్దరు మేడం
వైష్ణవి వచ్చింది, భవ్య వచ్చిందా? పల్లెలు పట్టుకుని వచ్చిందా?
పట్టుకున్నారు,
వచ్చారు.
పళ్ళాలు పెట్టుకుని వచ్చారు.
సీసీ కెమెరాలు ఉన్నాయమ్మా మీ దగ్గర?
వీళ్ళకి చెప్పింది మనం నమ్మలేం కదా, అసలు విషయం ఇది కదా.
అదే మరి ఇప్పుడు పల్లెలు పట్టుకుని భవ్య వచ్చింది, తీసుకుపోయిందా రూమ్లోకి?
ఇంతకుముందుకు రూమ్లకు అందరిని కూర్చోబెడతారు, మళ్ళీ వీళ్ళే అందరిని కూర్చోబెట్టి
అక్కడే
ఎక్కడ తింటారు వీళ్ళు?
డైనింగ్ హాల్
వీళ్ళే అంటే ఈ భవ్య అయిపోయింది.
వేసిన వాళ్ళు వీళ్ళు కూర్చోబెట్టి అందరు తిన్న తర్వాత వీళ్ళు తింటారు.
ఆ రోజు ఇంకా వేరే 10th పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
వీళ్ళు లీడర్సా ఇద్దరు? వీళ్ళే కూర్చోబెడుతున్నారు అంటారు.
కూర్చోబెడతారు. కూర్చున్న తర్వాత వాళ్ళు తిన్న తర్వాత వీళ్ళు నిమ్మలంగా తింటారు మేడం.
మొత్తం ఈ అన్ని
మరి తిన్నారు ఆ రోజు
తినలేదంట మేడం.
అక్క
అంటే అంటున్నావు, మరి నువ్వు అన్నం పెట్టి.
పెట్టినాం కానీ తినలే. వాళ్ళు తిన్న తర్వాత తింటామని వీళ్ళు తర్వాత తిన్నారు,
తినదు చూడలే ఆమె.
మొత్తం ఈ 4 రూమ్లలో ఎంతమంది ఉంటారమ్మా?
తినలే. 4 రూమ్లలో ఎంతమంది ఉంటారు? వీళ్ళు 10th వాళ్ళ వరకు ఇంట్లో ఉంటారు.
కానీ చాలా బ్యాగులు ఉన్నాయి అక్కడ, బాక్సులు ఉన్నాయి, చాలా మంది.
డబ్బాలు.
ఒక్కొక్కరికి 2-3 ఉంటాయి మేడం.
ఈ ఒక్క 10th వాళ్ళు 8 మందే ఉంటారు, ఇంకా మిగిలిన ఇవన్నీ ఖాళీ.
ఇవేమో పండుకున్నాయి బెడ్స్ అయ్యింది మేడం.
మరి ఒక్కదాన్ని ఓపెన్ చేయలేదు చూద్దామని చెప్పి.
ఆహా,
చూడాలి
ఉండండి,
అక్కడ అందులో బెడ్స్ ఉన్నాయి కదా.
ఓన్లీ 10వ తరగతికే ఉన్నాయంట.
వాళ్ళ వరకు 10th వరకే అందులో ఉన్నాయి మేడం.
అవునమ్మా, వాళ్ళు 10th వాళ్ళు ఓకే. ఇంకా మిగిలిన పిల్లలు 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి ఉంటారా?
ఉంటారు ఉంటారు.
ఎంతమంది ఉంటారు?
ఆ రూమ్లో కొంతమంది ఇంకా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా కలిపే ఉంటారు మేడం.
ఎంతమంది ఉంటారు? ఎంతమంది?
ఎంతో 3వ తరగతి నుంచి.
40 మంది అన్నారు, కరెక్టేనా? అంటే నువ్వు వండుతావు కదా లెక్క.
3వ తరగతి నుంచి ఉంటారు మేడం.
ఎంతమంది?
మొత్తం అయితే 60 మంది పండుకుంటారు మేడం.
3వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఉంటారా?
ఒకళ్ళు 40
డిగ్రీలు కాదు, 10th వరకు
10 వరకు.
అంటారు, ఒకరు 60 అంటారు.
అవును.
10వ తరగతి వాళ్ళు మాత్రం 8.
8, 10 మంది కానీ ఇద్దరు ఊరికి పోయిండ్రు. నిన్న ఉండే వాళ్ళైతే 8 మంది.
ఇప్పుడు 9వ తరగతి, 9వ ఆ రోజు ముందు రోజు ఇది అయింది. నీకెప్పుడు తెలిసింది?
మాకు నైట్ తెలిసింది మేడం. హాస్పిటల్కి వెళ్ళాలి.
ఎన్నింటికి నైట్ అంటే?
నైట్ అంటే 11 అయినట్టు
ఎవరు ఫోన్ చేసిండు?
వెళ్ళారా?
ఒక్క వార్డెన్ వచ్చింది అప్పుడు నైట్
అక్కడికే వచ్చింది.
హాస్పిటల్కి వచ్చింది. పొద్దున మీరు వచ్చేటప్పటికి లేదు.
లేదు మేడం.
అప్పుడు కలిసిందా?
అక్క నీకు ఎవరు ఫోన్ చేసిండ్రు?
తల్లిదండ్రులు ఎప్పుడు వచ్చారు?
ఒక్క నిమిషం అక్క, నీకు ఎవరు చెప్పిండ్రు?
మా కుక్కు చెప్పింది.
కుక్ చెప్పిందా?
ఎవరు?
కుక్ పేరేంది అక్క? సుజాత. ఫోన్ చేసిందా అక్క?
అప్పుడు మీరు నువ్వు పోయినావా హాస్పిటల్?
తల్లిదండ్రులు చూడలేదండి బాడీస్.
నేను పోయేసరికి
నువ్వు వెళ్ళినావా హాస్పిటల్? చూసినా.
బెడ్ మీద పండబెట్టింది మేడం. ఇక
చూసినావా? మరి అన్ని ఇట్లా గాయాలు ఉన్నాయి కదా వాళ్ళకి.
నా అంత
ఏ అంత మనమే చెప్పు.
అట్లా కాదమ్మా, తెలుసు కానీ టెన్షన్లో మంచిగానే ఉంది.
బెడ్ మీద పడుకుంటే చూసినా అంటున్నావు.
ఆడ పండబెట్టినాను మేడం. రాజేష్
చెప్పు చెప్పు, నీకేం అవుతులేదు చెప్పు, ఉన్నదన్నట్టు చెప్పు,
మేము మహిళా సంఘం అక్కలు అక్క, మేము గవర్నమెంట్ వాళ్ళం కాదు.
అమ్మాయిలు కదా, అమ్మాయిలు కదా, మన పిల్లలు.
మన పిల్లలే మేడం, మన పిల్లలే.
అట్లా కాదమ్మా, ఆ ఆంజనేయులు కథ ఏంది ఆటో ఆయన
చిన్నప్పటి నుంచి అమ్మాయి వచ్చి మరి ఏం లేదు. ఆయన ఏమైనా స్కూల్ పిల్లలు తీసుకెళ్తారు,
ఇప్పుడు ఏ సమయంలో?
పొద్దున్న స్కూల్కి తీసుకుపోతారు, మళ్ళీ సాయంత్రం 4:30 5 గంటలకు వస్తారు.
అక్క రోజు వస్తాడా ఆంజనేయులు? పొద్దున్న తీసుకుపోతాడు, సాయంత్రం దింపుతాడు.
మరి స్కూల్ కదా మేడం,
అదే అదే మరి రోజు రావాలి కదా.
ఆ ఆటో ఆయనకి ఎవరు పైసలు ఇస్తారు?
పిల్ల వాళ్ళ అమ్మ వాళ్ళు ఇస్తారు.
ఆ ఆటో ఆయన మీద అంతకుముందు ఏదో పాత వంట ఆమెతోటి ఏదో ఉందంట కదా,
అది తెలియదు.
నీకు తెలుసు కానీ ఆయననే ఎందుకు పెట్టుకురు మళ్ళా అని.
మీదికేం రాడు మేడం, కిందనే ఉంటాడు, కింద నుంచి వెళ్తాడు. ఈ రెండు
అయితే మరి కానీ ఇప్పుడు రోజు పొద్దున వచ్చి దించుతాడు, సాయంత్రం వచ్చి తీసుకుపోతాడా?
8:30కు
పొద్దున్న తీసుకెళ్తారు, సాయంత్రం
అదేలే, పొద్దున
స్కూల్, సాయంత్రం
స్కూల్కి తీసుకుపోతాడు, పొద్దున్న తీసుకుపోతాడు, సాయంత్రం దించుతాడు, డైలీ వస్తాడు.
పొద్దున తీసుకెళ్తారు. 3-4 ఏళ్ళ నుంచి అందరు పిల్లలని తీసుకెళ్తారు.
రోజు వచ్చి తీసుకుపోతాడు.
ఇప్పుడు కాదు మేడం, అట్లేమి ఉండదు.
ఒక ఆటోలో 8 మంది 10 మంది పోతారంట, అవునా?
అది పెద్ద ఆటో మేడం.
పెద్ద ఆటో,
7 seater auto, Tata Ace.
అట్లా మామూలు ఆటో కానీ కొంచెం పెద్దగా ఉంటుంది మేడం.
మామూలు ఆటోనే.
ఏసీ టాటా ఏస్ కాదు కానీ మామూలు పెద్ద ఆటో.
పెద్ద
మరి కూరగాయలు
కాదమ్మా, అందరు పిల్లల్ని తీసుకెళ్తారా ఆటోకి? 10వ తరగతి వాళ్ళని
లేదు, అందరు పోతారు సార్. బాయ్స్ స్కూల్ వాళ్ళు, బీస్మెల్
60 మంది 40 మంది ఎట్లా వెళ్తారు?
అంతా ఇక్కడ ఉంటారు కదా మేడం, అంతా ఈ పిల్లల వరకు అక్కడ పోతారు.
ఆ స్కూల్కి పోయే పిల్లలు, మిగతా వాళ్ళ స్కూల్ ఇక్కడ
వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
బేసి స్కూల్ వాళ్ళు బీస్మెల్ 20-25 మంది దాకా ఉంటారు వాళ్ళు, వాళ్ళ వరకు వెళ్తారు అక్కడ.
ఉందా?
అందరిని ఆయన చేరేస్తారా? అందరిని ఎన్నిసార్లు ఎన్ని ట్రిప్పులు కొడతారు?
ఉదయం 2, సాయంత్రం 4.
4 ట్రిప్పులలో 60 మంది పోతారా?
కాదు, 60 కాదు, 25 మంది ఇక్కడ స్కూల్కి వెళ్తారు.
60 మంది ఇక్కడ కాదు మేడం, ఇక్కడ స్కూళ్ళు ఉన్నాయి కదా మేడం, కొంతమంది ఇక్కడ
అంటే రకరకాల స్కూల్స్కి వెళ్తున్నారు అంతేనా? ఇక్కడ
60లో 25 మైనస్ చేస్తే మిగతా వాళ్ళు అక్కడ స్కూల్.
ఇక్కడ పోతారు. చిన్నపిల్లలు గీడ ఉన్నది కదా.
అట్లా కాదమ్మా, ఈ అమ్మాయిలు వేరే అమ్మాయిలతోటి మంచిగా ప్రవర్తించలేదు అంటున్నారు కదా,
అదే విషయం అది మాకు చెప్పలేదు మేడం.
నిజమేనా? నిజమేనా?
అది స్కూల్లో చెప్పారు మాకు.
నీకేం తెలిసిందో చెప్పరాదు.
ఈ స్కూల్లో చెప్పారట. ఆ సాయంత్రమే మాకు అన్నారు. అనేసరికి మేము ఏమైందంటే మంచిగానే ఉన్నారు, మాతో నవ్వుకుంటూనే ఉన్నారు, అన్నం పట్టుకురు మేడం. మంచిగా సీరియస్గా ఇట్లా ఉన్నట్టయితే మేము గమనించుదాం వాళ్ళని. అట్లా లేరు మేడం. మేడం వచ్చి మాట్లాడింది, మంచిగానే ఉన్నారు, వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోయిన తర్వాత మేము అన్నం పెట్టి
అందులో ఒక అమ్మాయి మంచి లీడర్ అట కదా, భవ్య.
మా భవ్యనే లీడర్ మేడం.
లీడరు ఇట్లా చచ్చిపోతుంది అంటే నువ్వు నమ్ముతున్నావా?
ఇక చచ్చిపోతుందంటే ఇక ఆ నిర్ణయం ఎట్లా తీసుకురా మేడం?
కానీ అంత పిరికిగా కనిపిస్తుండేనా ఎప్పుడన్నా నీకు భవ్య?
పిరికి పిరికిగా లేకుండా కానీ ఈ నిర్ణయం ఎట్లా తీసుకుందా మేడం?
అరే తీసుకున్నదో లేదో తర్వాత చెప్దాం, కానీ అసలు అట్లా అనిపించింది ఎప్పుడైనా చచ్చిపోతుంది అనే బాధలు అట్లా అనిపించిందా
ఇక మాకు తెలియదు మేడం,
ఇట్లా పిరికి పిరికిగా ఉండే అమ్మాయి లీడర్ ఎట్లా అయ్యి ఉంటుంది? చాలా ధైర్యవంతురాలే లీడర్స్ అవుతారు
తెలియదు.
కదా?
ఏం గొడవ జరుగుతుంది?
అంతకుముందు 3-4 రోజులు ఏమన్నా ముభావంగా ఉండడం లాంటివి ఏమైనా ఉందా లేకపోతే?
భవ్య హుషారు ఉండేనా?
మంచిగానే ఉన్నారట కదా,
అలాంటిది ఏం లేదు సార్, మంచిగా ఉంది.
చెప్పింది కదా, నవ్వుకుంటూ మాట్లాడిండ్రు ఆ రోజు కూడా అన్నం పట్టుకున్నారు.
అన్నం కూడా తీసుకున్నారు.
మళ్ళీ అన్నం తీసుకోకుండా పట్టుకోకుండా అలిగినట్టు ఉన్నట్టయితే మేము గమనించుకుందాం అమ్మాయిని. అన్నం తినలేదు మేడం. 20-25 ఏళ్ళ నుంచి చేస్తాం మేడం. 300 కాలం.
20 ఏళ్ళ నుంచి చేస్తున్నావా?
ఇప్పుడు ఎంత జీతం?
ఇంకెక్కువనే మేడం. మా మేడం చిన్న బాబు తీసుకొని వచ్చింది ఇక్కడ.
ఇప్పుడు ఎంత నీ జీతం?
ఎవరు? మీ శైలజ వార్డెన్ మేడం.
శైలజ మేడం కూడా అక్కడ దర్గాలో ఉన్నారు తెలుసు మేడం.
25 ఏళ్ళు.
ఇప్పుడు ఈ కింద మగపిల్లల కాలేజా?
పిల్లలు మంచిగా లేదు మేడం, కింద ఎక్కడిది?
2000, 3000,
కింద ఫ్లోర్
ఆ రోజు ఇద్దరు అన్నం పట్టుకుని
5-6 వేలు ఉంటాయి
కింద ఫ్లోర్ లో ఏముంటది?
వెళ్ళారని చెప్పింది.
కింద.
ఈమె పెట్టిందట అన్నం పట్టుకుని.
కింద అది ఏమంటారు,
ల్యాబొరేటరీ
ఐడియా
IT college.
College నడుస్తుంది కింద.
అబ్బాయి ఐటీఐ కింద.
కాదు, వార్డెన్ ఎప్పుడు వచ్చింది? పిల్లలు నెక్స్ట్ డే రేపటి రోజున వచ్చిందా? పిల్లలు చనిపోయిన తర్వాత
ఆ రోజు రాత్రి వచ్చిందంట.
అదే ఆ రోజు
రోజు వచ్చింది.
రాత్రి
సాయంత్రం అందరు పిల్లలు ఆమె అందరు ఒకేసారి మీదకి వచ్చారు. ఇక పిల్లలు అందరు కూర్చురు, ఆ పిల్లలు మిగతా వాళ్ళందరూ రూమ్లో కూర్చురు. ఇక సడికి పేరు కొట్టి బెల్లు కొట్టినాం. అన్నం పెట్టే టైంలో మేడం వెళ్ళిపోయింది. మేము అన్నం పెట్టి మేము వెళ్ళిపోయాం.
వచ్చేసింది.
చూడండి,
ఓ my goodness.
Madam ఉన్నాను నేనే, మళ్ళీ అమ్మాయిలు డోర్ తీయకపోతే అవి వాళ్ళు చెప్పేది. Any questions you can ask, but వాళ్ళు అనలైజ్
ఇప్పుడు మీ మేడం ఎక్కడ ఉంటుందమ్మా అసలు? వార్డెన్ మేడం
హైదరాబాద్లో ఉంటుంది కానీ రోజు వచ్చి ఇక్కడ చూసిపోతుంది.
ఆమె ఎన్నేళ్ల నుంచి ఉంటుంది?
అక్క, కొన్ని ఈడ
25 ఏండ్ల.
శైలజ కూడా చాలా ఏళ్ళ.
ఇక్కడ
అంటే ఒక వేరే ఊరు వచ్చారు.
అమ్మ ఈడ.
ఈడ ఉంది.